మెదక్ జిల్లా భూంపల్లి మండలంలో కూడవెల్లి గ్రామంలో వెలిసిన అతి పురాతనమైన ఆలయంలో పురాణాలు చెబుతున్నటువంటి శ్రీరాముడు స్వయంగా ఇసుకలింగాన్ని ప్రతిష్ఠించినందువల్ల ఈ ఆలయానికి శ్రీ రామలింగేశ్వర స్వామి అని నాటి నుండి నేటి వరకు ఎన్నో మహిమల మహిమలతో కూడి భక్తులను ఆకట్టుకుంటున్న స్వామివారి ఆలయంలో మంగళవారం కార్తీక మాస మాస శివరాత్రి సందర్భంగా ఉదయం ఆరు గంటల నుండి రుద్రాభిషేకాలు, అర్చనలు, నైవేద్యాల వంటి పూజలతో భక్తుల రద్దీతో ఆలయమంతా కామారెడ్డి జిల్లా కేంద్రాల నుండి ఆర్యవైశ్య మహిళామణులు మరియు బీబీపేట మండల విశ్వబ్రాహ్మణ కుటుంబాలు హైదరాబాద్ రామ్నగర్ నుండి కృష్ణమోహన్ అనే భక్తుడు దర్శనానికి వచ్చినప్పుడు పక్కనే ఉన్న వేణుగోపాలస్వామి ఆలయంలో పూజారిగా లోకేశ్వరమ్మ సంగీతపరమైన పాటలతో పూజ నిర్వహిస్తున్న దృశ్యాన్ని చూసి ఇంత మంచి గాన కోకిల లోకేశ్వరమ్మకు హైదరాబాద్కు చెందిన కృష్ణమోహన్ తన సొంత డబ్బులతో సుమారు పదిహేను వేల విలువ చేసే బ్లూటూత్ సౌండ్ బాక్స్ స్పీకర్ను లోకేశ్వరమ్మకు బహుకరించడం జరిగింది. మాస శివరాత్రి సందర్భంగా వారి వారి మొక్కులను ఆలయంలోని వేద బ్రాహ్మణులచే స్వామివారికి చెల్లించుకున్నారు.